దేవుడు నీకు ఇవ్వాలని డిసైడ్ చేసింది ఎవ్వడాపలేడు. కోటి శక్తులు ఏకమైనా సరే దేవుడు నీ కోసం చాపిన బలమైన బాహుని ఎవ్వడు రద్దుపరచలేడు. దేవుడు నీకు అది ఇవ్వద్దు అనుకున్నాడంటే నువ్వు ఎన్ని తిప్పలు పడినా నీకు అది అందదు. అదే దేవుడు నీకు ఇవ్వాలి అని డిసైడ్ చేస్తే ఎన్ని శక్తులు ఏకమైనా ఆ చేతిని రద్దుపరచలేవు.
చేతిని రద్దుపరచలేవు.
బాహు చాపినవాడు యెహోవా, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
బాహువు చాపినవాడు యెహోవా, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
హల్లెలూయా. ఓకేనా? నా తండ్రి నీకు అనుగ్రహించింది, నీ పిల్లలకు అనుగ్రహించింది తప్పకుండా పొందుతారు. ఈ మాట విశ్వసించాలి. విశ్వసించి కలవరం వదిలేయాలి. హన్నా గురించి బైబిల్లో ఒక మాట రాస్తుంది. సంతానం లేని గొడ్రాలుగా ఉన్న హన్నా షిలోహులోనున్న మందిరంలో హృదయం కుమ్మరించుకొని ప్రార్థించుకొని ఏడుస్తున్నప్పుడు ఆమె ప్రార్థనలో మాటలు మానేసి మూలుగుతుంటే దైవజనుడైన ఏలి అన్నాడు, ఎందాక నీవు మత్తురాలు అయి ఉంటావు, తాగి మందిరంలోకి వస్తావా అంటాడు. ఆమె అంటది, నేను తాగలేదు, నేను తాగుబోద్దని కాదు, నేను యెహోవా సముఖంలో పిల్లలు లేని గొడ్రాలను గనక నా బాధని నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను నా దేవుని సన్నిధిలో అన్నప్పుడు ఆయన బాధపడి, అర్రే నేనే పొరపాటు పడ్డాను అని, అమ్మా నీవు ఆశించినట్టే నా దేవుడు నీకు జరిగించుగాక, తప్పనిసరిగా నీకు దేవుడు సమాధానం ఇస్తాడు పో అంటాడు.
నీకు జరిగించుగాక, తప్పనిసరిగా నీకు దేవుడు సమాధానం ఇస్తాడు పో అంటాడు.
బైబిల్లో రాస్తుంది, నిజంగా దేవుడు అనుగ్రహించి నాకు సంతానాన్ని ఇస్తే నేను దాన్ని, ఆ సంతానాన్ని వానిని యెహోవాకు ప్రతిష్ఠిస్తానని తీర్మానం చేసుకొని వెళ్ళిన హన్నా నాట నుంచి దుఃఖముఖిగా ఉండుట మానెను.